ఇంకా చెత్త ఏమైనా ఉందా అన్న? చెత్త నేను తీసుకెళ్తాను, పైన ట్యాంక్ నిండిపోయింది, వెళ్ళి బంద్ చేయి.
నీ అప్ప చెత్త నా కొడుక.
సెక్స్ అనేది ఒక నేచర్ నుంచి వచ్చింది. అది మనిషి క్రియేట్ చేయలేదు, ఒక పర్టికులర్
ఏందన్నా ఎప్పుడు దులుపుడు తుడుచుడేనా? నువ్వు నీ ఓనర్ బయటికి పోరా.
ఆడి పైనుంచి దిగేది లేదు, నేను తీసేది లేదు.
నువ్వు ఈయన్ని కూడా ఫాలో అవుతావా అన్న?
చెయ్యండి, ఈయన మించిన శాడిస్ట్ ఉన్నాడంటావా?
ఏ ఊకో అన్న, అట్లనే అంటారు. కానీ ఆడేం వాగుతాడా అని చూస్తారు. ఏ మాటకా మాట అన్నా, కుక్కలా బ్రతకడం ఇష్టమన్నాడు. అది మటుకు నాకు నచ్చింది. కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లనే బ్రతకడం ఇష్టం. హలో, పైప్ కావాలి. అదే మెట్లు కడగడానికి పైప్.
ఏంటంటే సరిత?
మెట్లు కడగడానికి పైప్ అడిగాడు సార్.
ఎరా ఇవాళ పైపు ఎందుకురా? గురువారం కూడా కాదుగా. ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి? ఏదవా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు.
ముసలి నా కొడుకు.
బేబీ నాకు భయం అవుతుంది.
బ్రో కాఫీ తాగుతావా? 2 coffee.
Okay sir.
ఒకసారి అటు చూడు. సార్ కాల్ చేశారు, ఆయన రావట్లేదంట, వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు.
ఎవరు?
లవ్ స్టోరీ, లైవ్లో పెళ్లి చేసుకుంటాడంట. ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు. దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎలిమెంట్లో చూపించమన్నారు.
న్యూస్ రూమ్లోనా?
దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందిలే, రా చూడు. యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటి?
Inter caste bro. మరి ఇంట్లో పేరెంట్స్ని కన్విన్స్ చేయొచ్చు కదా? ట్రై చేశాం బ్రో, కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు.
టూ యంగ్ కదా, అప్పుడే పెళ్లి చేసుకుంటారా?
బేబీ వెళ్ళిపోదాం కదా.
ఆల్టర్నేటివ్ లేదు బ్రో, టైం వేస్ట్ అవుతుంది. నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ చేస్తున్నాయి. మీకు ఇష్టం లేకపోతే పర్లేదు, will leave.
అట్లా కాదు, కూర్చోండి మాట్లాడదాం.
పబ్లిక్ అయితే రేపు మీ కెరియర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా.
మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో. మాది రూలింగ్ పార్టీ క్యాస్ట్, వాళ్ళది అపోజిషన్ పార్టీ క్యాస్ట్.
అవును.
ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు. రోజు మీడియాలో మీరే చెప్తారుగా, కులం గొడవలు పగలగొట్టాలి, క్యాస్ట్లన్నీ కలవాలి అని. కనీసం మీడియాకైనా క్యాస్ట్ కలర్ ఉండదని వచ్చాం.
Let's go,
బ్రోకి ఛానల్స్ history తెలియదు అనుకుంటా.
let's go now.
Yeah yeah, ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేయడానికి ట్రై చేయకండి బ్రో. ఇదిగో TV18 PRO నుంచి కాల్స్ వస్తున్నాయి, ఏదో ఒకటి త్వరగా తేల్చండి.
బేబీ వెళ్దాం కదా, నాకు భయం అవుతుంది.
వెయిట్ వెయిట్ వెయిట్, మీరు కూర్చొని వెయిట్ చేయండి, నేను లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను.
వాళ్ళకి తెలియట్లేదు.
మనకెందుకురా తలనొప్పి, లైవ్లో కూర్చోపెట్టేద్దాం.
సరే పద.
ఏరి వీళ్ళు
వెళ్ళిపోయారు సార్.
నేను ఒకసారి వరంగల్ వెళ్ళొస్తా.
ఎందుకు? అయిపోయింది ఏదో అయిపోయింది కదా.
అట్లీస్ట్ సారీ అని చెప్పిరాని.
సరే వెళ్ళు.
హాయ్ దివ్య, నేను వరంగల్ వస్తున్నాను, ఒకసారి కలిసి వెళ్ళిపోతాను. నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను.
భోజనానికి వస్తావేంటే?
ఇప్పుడే వస్తానమ్మమ్మ.
సరేరా.
జస్ట్ 2 minutes మాట్లాడి వెళ్ళిపోతాను. నీకు సారీ చెప్దామని వచ్చాను. నాకు తెలీదు రిలేషన్ ఇంతవరకు వస్తుందని. నువ్వు ఒక్క 6 నెలల ముందు ఎందుకు కనిపించలేదనే బాధ ఉంది. పెళ్ళైంది కానీ అది నా చాయిస్ కాదు. నా పొరపాటు వల్ల మా అమ్మ చాలా సీరియస్గా ఇంజూర్ అయ్యారు. చాలా కష్టం మీద she survived. ఆవిడ కోసమే చేసుకున్నాను. కలవకూడని టైంలో కలిసావు. స్వార్థమే చేసుకుని ఉంటే నీకు ఇప్పటికే చెప్పేవాడిని కాదు. తర్వాత తెలుసుంటే నువ్వు ఇంకా హర్ట్ అయ్యేదానివి. But love should not hurt. ఇష్టంతో తెలిసి జరగాలి. అందుకే నిజం ముందే చెప్పాను. నీ మీద ఇష్టం ఎప్పటికీ ఉంటుంది దివ్య, కానీ రిలేషన్ ఉండాలా వద్దనే నిర్ణయం నీదే.
మీరు నీతులు చెప్పినంత మాత్రాన వాడు కన్విన్స్ అయిపోతాడు అనుకుంటున్నారా? ఇదిగో చూడండి, వేరే ఛానల్లో పోయాడు. నేను చెప్పింది ఫాలో అవడం మానేసి ఏంటిది?
ఇలాంటి ఇష్యూస్ న్యూస్ రూమ్లో ఎందుకని.
Sorry sir.
Sorry sir.
ఏది న్యూస్ ఏది కాదని చెప్పడానికి మీరెవరు? ఒక మేనేజ్మెంట్ కింద పనిచేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాలి, ప్రశ్నించడానికి కాదు జీతాలు తీసుకున్నది. నువ్వేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయావు?
హలో,
సారీరా, మిమ్మల్ని తిట్టాలని కాదు, కనీసం ఫోన్ అన్నా అటెండ్ చేయాలి కదా. ఓకే, రేపు ఆఫీసులో కలుద్దాం.
యాక్చువల్లీ I'm sorry sir. అది నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను.
ఓకేరా, బాయ్.